అయితే రావడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే ఏకంగా సొంత అన్నపై ys sharmila సంచలనం అయితే ప్రకటన అయితే చేశారన్నమాట. వైకాపా ప్రభుత్వం రక్తంతో మునిగిపోయింది, హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తున్న సీఎం, వివేక హత్య కేసు నిందితుడికి జగనన్న అండ, నా అనుకున్న వాళ్ళందరినీ నాశనం చేశారు, చిన్నాన్న కోరిక మేరకే ఎంపీగా పోటీ చేస్తున్న ys sharmila. So మీరు చూసుకున్నట్లయితే చిన్నాన్న వివేకాను హత్య చేయించిన వాళ్ళని జగన్ వెనకేసుకుని వస్తూ ఉన్నాడు. వివేక హత్య కేసులకు సంబంధించి నిందితులను వైఎస్ అవినాష్ రెడ్డికి జగన్ టికెట్ ఇవ్వడాన్ని తట్టుకోలేకే నేనైతే రంగంలోకి అయితే దిగానని చెప్పేసి నేనైతే అంటున్నారన్నమాట. రాజశేఖర రెడ్డికి బిడ్డగా కడప ప్రజల ముందుకు వస్తున్న చిన్నాన్న కోరిక నెరవేర్చడానికి కడప ఎంపీగా బరిలో దిగుతున్నా అని చెప్పేసి ఈవిడైతే ప్రకటించడం అయితే జరిగింది. వైకాపా ప్రభుత్వం రక్తంతో మునిగిపోయిందని, అధికారాన్ని వాడుకుని జగన్ హంతకులకు రక్షిస్తున్నారని అవినాష్ రెడ్డి ఈ విషయంలో వెనకేసుకు రావడమే కాకుండా మళ్ళీ ఆయనకి లోక్సభ టికెట్ ఇవ్వడం ఎలాంటి సంకేతాలు ఇస్తుందని చెప్పేసి అన్నారు. మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసు అవినాష్ రెడ్డి పార్లమెంటు మెట్లు ఎక్కకూడదన్న ఉద్దేశంతోనే తాను కడపలో పోటీ చేస్తున్నానని చెప్పేసి ఈవిడైతే చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా సీఎం సొంత అన్నపై సీఎంపై సంచలన ఆరోపణలు అయితే ఈవిడైతే చేయడం అయితే జరిగింది. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.